Yadammaraju Stella దంపతులు రీసెంట్గానే తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందిన సంగతి అందరికీ తెలిసిందే. దేవుడిచ్చిన బిడ్డగా భావించి ఆ పాపకు గిఫ్టీ అని ముద్దుగా పిలుచుకుంటున్నారు. అయితే రీసెంట్గానే పాపకు అఫీషియల్గా నామకరణం చేసి బారసాల ఫంక్షన్ చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను వారి సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా అభిమానులు వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇస్మార్ట్ జోడీ 3 ద్వారా మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చిన అమర్దీప్ తేజు కూడా ఈ ఫంక్షన్కి అటెండ్ అయి సందడి చేశారు. తమ ప్రేమకు గుర్తుగా పుట్టిన ఆ పాపను దేవుడి బిడ్డగా భావించి జెన్నీసా రాజ్ అని నామకరణం చేసి బంధుమిత్రులు, కుటుంబ సభ్యుల సమక్షంలో చాలా గ్రాండ్గా నిర్వహించిన గిఫ్టీ బారసాల మహోత్సవానికి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching.